వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen A I Test twenty twenty five.
America dollar dreams and మన ఇండియన్స్ అయితే చాలామంది ఇప్పటికీ కూడా అమెరికాలో ఏమైనా ఉద్యోగాలు పోతున్నాయైనా, లేకపోతే ఇంకోటి చెప్పినా ట్రంప్ వచ్చిండు అసలు అందరినీ బయటికి పంపించేస్తున్నాడు, ఎవరిని ఉంచడు అని ఎంత చెప్పినా ఏం చెప్పినా సరే కొంత స్లో డౌన్ అయిందేమో. అంటే ముందేమో ఒక ఇరవై ఐదు వేలు సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది వెళ్తున్నారు అనుకోండి, ఇప్పుడు కనీసం అంటే కనీసం పది నుంచి పదిహేను వేల మంది అయితే డెఫినెట్లీ అమెరికాకి వెళ్ళడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మన పిల్లలు ఆల్మోస్ట్ ఒక ఐదు నుంచి పదేళ్ల క్రితం నుంచి అయితే చాలామంది America వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. చాలా బాగా సెటిల్ అయ్యారు కూడా. ఎంఎస్ కోసం వెళ్తారు, మంచి యూనివర్సిటీస్ కాకపోయినా మీడియం రేంజ్ ఆఫ్ యూనివర్సిటీస్లో చదువుకోవడం, తర్వాత పార్ట్ టైం చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. కానీ ఈ మధ్య కాలంలో ట్రంప్ వచ్చిన తర్వాత ఏమవుతుందో, మన పిల్లల్ని బయటికి పంపించేస్తారు ఆర్ బ్యాక్ పంపించేస్తారు. ఇది చాలా పెద్ద ఎత్తున అయితే ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో, వలస వాళ్ళు ఎవరైతే వెళ్ళారో అమెరికాకి, మరీ మా వాళ్ళకంటే మిగతా దేశస్తులే ఎక్కువ ఉన్నారు అనేటువంటిది ట్రంప్ భావనగా భావిస్తున్నారు. కాబట్టి చాలా మందిని ఇప్పుడు అక్కడి నుంచి బ్యాక్కి పంపించేస్తున్నారు. యాక్చువల్లీ ఇదొక వైపు నడుస్తుంటే ఇంకో వైపు ఏమో కొన్ని యాక్సిడెంట్ల వల్ల లేదంటే ఇంకేదో ఇష్యూస్లో మన పిల్లలు ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. ఎక్కువ మట్టుకైతే యాక్సిడెంట్స్ల వల్లనే మన పిల్లలైతే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొన్న అంటే బుధవారం రోజు నిన్న తెల్లవారుజామున అక్కడ నాలుగు గంటల ప్రాంతంలో అయితే ఖైరతాబాద్కి సంబంధించిన ఇతను కాంగ్రెస్కి సంబంధించిన లీడర్, అక్కడ ఎన్ఆర్ఐకి సంబంధించిన లీడర్ అని కూడా చెప్పొచ్చు. అమెరికాకు అమెరికాలో ఎన్ఆర్ఐకి సంబంధించిన వింగ్కి లీడర్, ఆయన పేరు వచ్చేసి మహమ్మద్ వాజిద్. కేవలం ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఆయన America వెళ్ళి ఎంఎస్ చేస్తూ ఉన్నాడు. అట్లాగే కాంగ్రెస్కి సంబంధించిన కార్యకర్త కూడా. సో కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ ఉన్నాడు ఇక్కడ ఉన్నన్ని రోజులు, ఖైరతాబాద్ వాసి కాబట్టి కొంత రాజకీయాల మీద కూడా పట్టుంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అండ్ ఎన్ఆర్ఐ విభాగానికి కూడా ఆయన ఒక లీడర్గా వ్యవహరిస్తున్నారు అమెరికాలో. ఇట్లాంటి టైంలో ఆయనకు నిన్న నాలుగు గంటల ప్రాంతంలో యాక్చువల్లీ వాళ్ళ బ్రదర్ కూడా అక్కడే ఉంటాడట. ఇప్పుడు వాజిద్ ఎవరైతే చనిపోయాడో వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అక్కడే ఎంఎస్ చదువుతూ ఉన్నారు. ఇద్దరు కూడా ఒకటే చోట ఉంటారు. అయితే వీళ్ళ బ్రదర్కి కొంత అనారోగ్యంగా ఉండడం, ఆ తర్వాత అతని కోసం ఇతను మెడిసిన్స్ తీసుకువెళ్ళడానికని బయటికి వచ్చాడట. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు, కానీ ఈయన వెళ్తున్నటువంటి కార్ని వెనుక నుంచి వచ్చి ఒక ట్రక్ ఢీకొట్టింది. అండ్ అక్కడికక్కడే స్పాట్లోనే వాజిద్ చనిపోయిన పరిస్థితి. ఒక్కసారిగా షాకింగ్ ఇన్సిడెంట్. యాక్చువల్లీ వాళ్ళ బ్రదర్కి అనారోగ్యంగా ఉండడం, ఆ తర్వాత ఆయన కోసమని ఈయన మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళినటువంటి టైంలోనే ఈ ఇన్సిడెంట్ జరగడం. సో తప్పు ఎవరిది ఏంటి అనేది కూడా కనుక్కునే ప్రయత్నం ఒకవైపు అయితే జరుగుతోంది. బట్ ఖైరతాబాద్ వాసి, ఖైరతాబాద్లో ఉన్నటువంటి ఈ వాజిద్ వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ ఆయన పేరు వచ్చేసి మహమ్మద్ ఐజాజ్. ఆయన జలమండలికి సంబంధించిన ఉద్యోగి అండ్ తల్లిని వచ్చే తల్లి వచ్చేసి ఆమె హౌస్ వైఫ్. కానీ ఈ ఇన్సిడెంట్ తర్వాత వాళ్ళు ఒక రకంగా షాక్లో ఉండిపోయిన పరిస్థితి. ఎందుకంటే మొన్ననే ఒక వారం రోజుల క్రితమే వీళ్ళిద్దరికీ కూడా వీసా వచ్చింది, మీరు రండి అమెరికాకు అని వీసా శాంక్షన్ చేయించుకొని అమెరికాకు పిలిపించుకునే టైంలోనే వాళ్ళ కొడుకే లేకుండా పోయాడు అనేటువంటిది ఇప్పుడు తల్లిదండ్రులైతే అసలు కన్నీరు మిన్నీరుగా విలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కేవలం ఒక వారం క్రితమే మాకు వీసా వచ్చింది, మేము ఇంకా నెక్స్ట్ మంత్ అట్లా మా పిల్లల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. అట్లాంటిది ఈరోజు నిన్న తెల్లవారుజామున ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. మేము అసలు ఎట్లా బతకాలి ఏంటి అంటూ తల్లిదండ్రులు ఏడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. బట్ ఇట్లా పిల్లలైతే అంటే అనుకోని సంఘటనల వల్ల ఇట్లా అమెరికాలో చదువుతున్నటువంటి పిల్లలైతే చనిపోతున్న వార్తలు ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా వస్తూ ఉన్నాయి. సో America అంటేనే ఆర్ వేరే విదేశాలంటేనే వేరే దేశం అంటేనే భయపడిపోయే పరిస్థితి అయితే చాలా పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి వార్తల వల్ల మనం వింటూనే ఉన్నాం. ఒకవేళ అక్కడ యాక్సిడెంట్ జరిగో ఇంకే విధంగానో మన పిల్లలు చనిపోతే మాత్రం నిజంగా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎంత ప్రాసెస్ are వాళ్ళ బాడీని ఇక్కడికి తీసుకురావడానికి కూడా చాలా పెద్ద ప్రాసెస్. వాళ్ళు ఈరోజు చనిపోయారు అనేటువంటిది తెలిసాక పూర్తిగా ఆ దేశం కావచ్చు, ఈ దేశం కావచ్చు, ఆ కమ్యూనికేషన్ కావచ్చు, సో అవంతా ప్రాసెస్ కావడానికి దగ్గర దగ్గర పది నుంచి పదిహేను రోజుల టైం అయితే మినిమం పడుతోంది. సో వాళ్ళ పిల్లల కోసం ఆర్ వాళ్ళ కోల్పోయిన వాళ్ళ కోసం ఎదురు చూసి చూసి పాపం ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల వేదన మాత్రం అంతా ఇంత కాదు అని కూడా చెప్పొచ్చు. సో మా కొడుకు మ్యారేజ్ కూడా చేద్దాం అనుకున్నాం, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇంకా స్టడీస్ కూడా పూర్తయిపోయాయి. ఆ తర్వాత ఆయనకు జాబ్ కూడా రాబోతోంది, నాకు జాబ్ కూడా వస్తుంది త్వరలో అని వాజిద్ చెప్తూ ఉన్నాడు. అట్లాంటి టైంలోనే మేము అక్కడికి వెళ్ళడం, ఆ తర్వాత అతని మ్యారేజ్ గురించి కూడా మేము మాట్లాడి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి మ్యారేజ్ చేసి పంపిద్దాము అనుకున్నటువంటి టైంలోనే ఇప్పుడు నా కొడుకే లేకుండా పోయాడు అంటూ వాళ్ళ తల్లిదండ్రులు అయితే విలపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇట్లా విదేశాలకు వెళ్ళినటువంటి పిల్లలు అర్ధాంతరంగా ప్రాణాలు కోల్పోతున్న ఇన్సిడెంట్స్ అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. రీజన్స్ ఏవైనా కావచ్చు, బట్ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల ఆవేదన ఆర్ వాళ్ళ వేదన మాత్రం అంతా ఇంత కాదు అని. డాలర్ డ్రీమ్స్ అండ్ మన ఇండియన్స్ అయితే చాలామంది ఇప్పటికీ కూడా అమెరికాలో ఏమైనా ఉద్యోగాలు పోతున్నాయైనా లేకపోతే ఇంకోటి చెప్పినా ట్రంప్ వచ్చిండు అసలు అందరినీ బయటికి పంపించేస్తున్నాడు, ఎవరిని ఉంచడు అని ఎంత చెప్పినా ఏం చెప్పినా సరే కొంత స్లో డౌన్ అయిందేమో. అంటే ముందేమో ఒక ఇరవై ఐదు వేలు సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది వెళ్తున్నారు అనుకోండి, ఇప్పుడు కనీసం అంటే కనీసం పది నుంచి పదిహేను వేల మంది అయితే డెఫినెట్లీ అమెరికాకి వెళ్ళడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మన పిల్లలు ఆల్మోస్ట్ ఒక ఐదు నుంచి పదేళ్ల క్రితం నుంచి అయితే చాలామంది America వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. చాలా బాగా సెటిల్ అయ్యారు కూడా. ఎంఎస్ కోసం వెళ్తారు, మంచి యూనివర్సిటీస్ కాకపోయినా మీడియం రేంజ్ ఆఫ్ యూనివర్సిటీస్లో చదువుకోవడం, తర్వాత పార్ట్ టైం చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. కానీ ఈ మధ్య కాలంలో ట్రంప్ వచ్చిన తర్వాత ఏమవుతుందో, మన పిల్లల్ని బయటికి పంపించేస్తారు ఆర్ బ్యాక్ పంపించేస్తారు. ఇది చాలా పెద్ద ఎత్తున అయితే ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో, వలస వాళ్ళు ఎవరైతే వెళ్ళారో అమెరికాకి, మరీ మా వాళ్ళకంటే మిగతా దేశస్తులే ఎక్కువ ఉన్నారు అనేటువంటిది ట్రంప్ భావనగా భావిస్తున్నారు. కాబట్టి చాలా మందిని ఇప్పుడు అక్కడి నుంచి బ్యాక్కి పంపించేస్తున్నారు. యాక్చువల్లీ ఇదొక వైపు నడుస్తుంటే ఇంకో వైపు ఏమో కొన్ని యాక్సిడెంట్ల వల్ల లేదంటే ఇంకేదో ఇష్యూస్లో మన పిల్లలు ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. ఎక్కువ మట్టుకైతే యాక్సిడెంట్స్ల వల్లనే మన పిల్లలైతే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొన్న అంటే బుధవారం రోజు నిన్న